మెడికల్ కాలేజ్ అంటే జస్ట్ ఒక లెవెల్లో క్లాస్ రూమ్స్ ఉంటే సరిపోదు. ఫస్ట్ ఇయర్ నుండే ల్యాబ్, ఎక్విప్మెంట్ అన్నిటికీ ఎక్స్పోజర్ ఉండాలి. అనాటమీ డిసెక్షన్ హాల్ ఉంటుంది, అక్కడ డెడ్ బాడీస్ మీద మేము లైవ్ డిసెక్షన్ చేసుకుని నేర్చుకుంటాము. సెకండ్ ఇయర్ నుంచి మాకు హాస్పిటల్ అంటే అసోసియేటెడ్ మెడికల్ హాస్పిటల్లో పోస్టింగ్స్ వేస్తారు. పేషెంట్స్తో interaction, cases, different type of రోగుల్ని చూడటము, అది వాళ్ళ దగ్గర ఎలా అనేది నేర్చుకోవటము. ఈ ఎక్స్పోజర్ లేకుండా అంటే పుస్తకాల్లో చూసేసి ఒక స్టూడెంట్స్ కి ఎంబీబీఎస్ సీట్స్ అలాట్ చేసేసి కంప్లీషన్ అనుకుంటే రేపు మనుషుల ప్రాణాలతో ఆడుకోవాలా డాక్టర్స్? మెడికల్ సీట్స్ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 కాలేజీల్లో వచ్చినవి 500 సీట్లు మాత్రమే. అండ్ అదే మనం పీపీపీ మోడల్లో గనక కాలేజెస్ కంప్లీట్ చేస్తే 17 కాలేజెస్ గాను లీస్ట్ లో లీస్ట్ 100 సీట్స్ పర్ కాలేజ్, 100 సీట్లు వేసుకున్నా 1700 మందికి ఆపర్చునిటీ వస్తుంది. లేదా 150 సీట్లు వేసుకుంటే 2550 మందికి సీట్లు వస్తాయి.